నాకు ఎంపీ గెలిపించారు మీరే, లాస్ట్ టైం ఎమ్మెల్యే గెలిపించారు మీరే. మా సీఎం కేసీఆర్ గారు, మన సీఎం కేసీఆర్ గారు అప్పుడు మీ ఆశీర్వాదంతో మంత్రిలో కూడా నాకు స్థానం వచ్చింది. అదే మాదిరిగా మూడోసారి మళ్ళా నన్ను ఎంపీగా ఎమ్మెల్యేగా గెలిపించారు. నా జీవితం ధన్యమైపోయిందన్నా, ధన్యమైపోయిందన్నా. నాకు నా జీవితం ఇక ఈ ప్రజాసేవకే అంకితం అన్నా. నాకు నాకు అక్కలైనా, చెల్లెళ్ళైనా, అన్నలైనా, తమ్ముళ్ళైనా, ఏదైనా చుట్టాలు బావలైనా, ఏదైనా కొడుకులైనా, కోడళ్ళైనా అంతా మీరే అన్న నాకు. ఎందుకంటే నాకు కూడా డెబ్బై ఒక్క సంవత్సరం అయింది. నేను ఇక్కడ మళ్ళీ రాజకీయంలో ఇప్పుడు నిలబడగా ఇది లాస్ట్ ఐదేళ్ళు నాకు. మీకు మంచిగా సేవ చేస్తా, అన్ని రకాల కూడా ఇప్పటికే చేసిన. మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదంతో అన్న జగదీష్ అన్న, నేను last four and half years five ఇయర్స్లో మంత్రి ఉన్నా. మంత్రి ఉన్నప్పుడు రెండేళ్ళు కరోనా వచ్చిందన్న, రెండేళ్ళు కరోనా వచ్చింది. మిగతా రెండున్నర సంవత్సరాలన్నా నాది ఆరు లక్షల ముప్పై ఎనిమిది వేల ఓట్లు. తెలంగాణలో మూడు కార్పొరేషన్లు, ఏడు మున్సిపాలిటీలు ఉన్న ఏకైక తెలంగాణ నియోజకవర్గం మేడ్చల్ నియోజకవర్గం. ఎక్కడ పది మున్సిపాలిటీలు లేవు, ఎక్కడ కూడా మన మేడ్చల్కే ఉన్నాయి. నేను మంత్రి అయినాక ప్రతి సర్పంచ్ని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీటీసీని గెలిపించుకున్నా, ప్రతి ఎంపీపీని గెలిపించుకున్నా, ప్రతి కౌన్సిలర్ రెండు వందల పది మంది కౌన్సిలర్లు కార్పొరేటర్లు ఉంటే నూట తొంభై మందిని గెలిపించుకున్నా. ఇవన్నీ కూడా నేను మంత్రి కాగానే నాకు అన్ని ఎలక్షన్స్ వచ్చిన ఏడాది దాకా ప్రతి ఎలక్షన్ గెలుపు మనదే అన్న, నైంటీ ఫైవ్ పర్సెంట్ మనదే అన్న ఎలక్షన్స్ ప్రతి ఒక్కటి. పది మంది చైర్మన్లు అన్నా మనకు, ముగ్గురు మేయర్లు, ఏడు మంది చైర్మన్లు, ఒక మళ్ళా డిసిఎంఎస్ వైస్ చైర్మన్, చైర్మన్, మళ్ళా జిల్లా పరిషత్ చైర్మన్, మళ్ళా గ్రంథాలయ చైర్మన్, మళ్ళా మార్కెట్ చైర్మన్, పదమూడు మంది చైర్మన్లు అన్నా ఒక్క నియోజకవర్గానికి. దేశంలోనే ఒక చరిత్ర మల్లన్నది. దానికి ఎన్ని పనులన్నా, జవహర్ నగర్ అని ఉన్నదన్నా ఏమీ లేదాడ. ముదాలు తూంకుంట మున్సిపాలిటీ మండలంకే ఉండేది.
అదే షామీర్పేట మండలంకే ఉండే. అక్కడ ఒక రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు, డంపింగ్ యార్డు, దాన్ని వాడు పట్టించుకోలే. కేటీఆర్ సార్కి చెప్పి రెండు వందల కోట్లు తెచ్చి అక్కడ తాగునీరు లేకపోతే ఇప్పుడు ఇంటింటికి నల్లలు ఇప్పించిన, రోడ్డు లేకపోతే ప్రతి రోడ్డు వేయించిన, గల్లీలా డ్రైనేజ్ వేయించిన, బ్రహ్మాండంగా చేసిన, నలభై వేల ఇండ్ల పట్టాలు ఇప్పించిన నా ఫిఫ్టీ ఎయిట్ కింద. ప్రతి మున్సిపాలిటీని కూడా అద్భుతంగా తీర్చిదిద్దినామన్నా. ఇక పోతే అరవై ఒక్క గ్రామాల్లో అన్నా మాకు అరవై ఒక్క గ్రామాలలో కూడా చాలా మట్టుకు చేసినాం. కాకపోతే ఆ గ్రామ సర్పంచ్ల తన పైసలు లేవు, గ్రామాలలో పైసలు లేవు. హరితహారం హరితహారం బాగా చేసిండ్రు, క్రీడా మైదానాలు పెట్టిండ్రు, ట్రాక్టర్ కొన్నారు, ట్రాలీ కొన్నారు, గ్రేవ్ యార్డ్ ఉన్నది, డంపింగ్ యార్డ్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. పాఠశాలలు బాగానే చేసుకున్నాం. కానీ వాళ్లకు ఫర్దర్ డెవలప్మెంట్కు ఏమీ లేకపోతే ఇక నేను డిసైడ్ అయిపోయినా ఏడాది ముందు ప్రతి గ్రామంలో నా సొంతం డబ్బులతో రోడ్లు వేపిస్తా అని చెప్పేస్తున్నా. ఇప్పుడు అరవై ఒక్క గ్రామాల్లో రోడ్డు లేని గ్రామం లేదన్నా. మా చెల్లెళ్ళకి అక్కలకి ఎవరికి మట్టంటకుండా చేసినా నేను గ్రామాల్లో.